హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారు? ఈరోజు రెసిపీ అయితే సున్నుండలు. చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా, నార్మల్ వాళ్ళ నుంచి షుగర్ పేషెంట్స్ కూడా తినగలిగే రెసిపీ. చాలా హెల్దీ అండి. టీనేజ్ పిల్లలకైతే ఇంకా మంచిది. ఇప్పుడే పీరియడ్ స్టార్ట్ అయిన పిల్లలు కూడా ఇది చాలా బాగా తినొచ్చు. అంత మంచి హెల్దీ రెసిపీ అన్నమాట. దీంట్లో మనం వాడేది మినుములు, బెల్లం, నెయ్యే కాబట్టి పిల్లలకి ఏ భయం లేకుండా ఇవ్వవచ్చు. నేనైతే మా బుజ్జోడు కోసం చేశాను. చాలా టేస్టీగా ఉంటుంది. ఇది రోజుకొకటి తిన్నామంటే చాలా బలంగా అనిపిస్తుంది. నడుములు కూడా బాగా నిలుస్తాయి. దీనికోసం ముందుగా మంచిగా రాళ్ళు ఏమీ లేకుండా మంచిగా శుభ్రం చేసుకొని తుడిచిపెట్టుకున్న మినుములను తీసుకొని అడుగు మందంగా ఉన్న గిన్నెలో వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. చూసారా నేను ఎంత పెద్ద బాండి పెట్టానో వేసిన కొన్నిటికి, ఎందుకంటే ఇవి ఈవెన్గా అటు ఇటు కదుపుతూ ఫ్రై చేయాలి కాబట్టి అలా మందంగా పెద్దగా ఉన్న వెడల్పుగా ఉన్న గిన్నెని మాత్రమే పెట్టుకోవాలి. అప్పుడే మనకి మినప్పప్పు కింద నుంచి పైదాకా నీట్గా రోస్ట్ అవుతాయి. ఈ మినప్పప్పుని సిమ్లోనే వేయించుకోవాలి. మనం హై ఫ్లేమ్ పెట్టామంటే మాడిపోతాయి, లోపల ఫ్రై అవ్వవు. అలాగే సిమ్లో పెట్టుకొని వేయించుకున్నామంటే మంచిగా ఉంటాయి. ఇవి ఇలా వేగడానికి నాకు 25 minutes to 30 minutes పట్టింది. దీంతో పాటే ఒక సైడ్ బెల్లం కూడా తీసుకొని తురుముకోవాలి. బెల్లం తురుముకోకుండా అలాగే గడ్డలుగా వేసామంటే సరిగ్గా మెదగదు. అందుకోసం బెల్లం ముందే తురుము పెట్టుకోవాలి. ఇలా తురుము పెట్టుకున్న బెల్లాన్ని పక్కన పెట్టుకొని ముందుగా ప్లేట్లో వేసి చల్లార్చుకున్న మినప్పప్పుని కొంచెం కొంచెంగా తీసుకుంటూ మిక్సీ వేసుకోవాలి. ఇది ఒకటేసారి తిప్పకూడదు, కొంచెం కొంచెం ఆపుకుంటూ వేసుకుంటూ ఆపుకుంటూ వేసుకుంటూ తిప్పాలి. ఒకటేసారి తిప్పేసామంటే గడ్డలు గడ్డలుగా అయిపోతుంది, లేదా మెత్తగా సున్నిపిండిలా అయిపోతుంది. అలా అవ్వకూడదు. కొంచెం పొడి పొడిగా కొంచెం రవ్వ తగులుతూ ఉండాలి. అదే మెత్తగా అయిపోయిందంటే గొంతు చుట్టుకుపోతుంది. అలా చుట్టుకుపోకుండా ఉండడం కోసం కొంచెం రవ్వగా, చూసారా ఎలా ఉందో, అలా చేసుకోవాలి. అలాగే మిగిలిన పప్పును కూడా వేసుకొని మంచిగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. మీరు ఎక్కువ క్వాంటిటీలో చేస్తే మిల్లులో కూడా వేయించుకోవచ్చు. నేను ఇక్కడ పిల్లలకి సరిపడా చేస్తున్నాను కాబట్టి కొంచెం క్వాంటిటీయే వేశాను. అలాగే దీంట్లో బెల్లం కొంచెం కొంచెంగా తీసుకుంటూ బాగా కలుపుకోవాలి. ముందు ఇలా చేతితో కలుపుకోవడం వల్ల బెల్లం అంతా పిండిలో కలిసిపోతుంది. అలాగే దాంట్లోకి కొంచెం యాలకుల పొడి, ఈ ఫ్లేవర్ చాలా బాగుంటుంది, బాగా ఇష్టపడి తింటారు. స్మెల్ కూడా మంచిగా అనిపిస్తుంది. ముద్ద పట్టుకోగానే, సున్నుండని పట్టుకోగానే ఆ టేస్ట్, ఆ స్మెల్ బాగా తెలుస్తుంది అనమాట. ఇలా కలుపుకున్న మిశ్రమాన్ని మళ్ళీ ఒకసారి కొంచెం కొంచెంగా మిక్సీలో వేసుకున్నామంటే బెల్లం అంతా పిండిలో కలిసిపోతుంది. చూసారా, ముద్ద కడుతుంటే రావట్లేదు, అంటే దీంట్లో ఇంకా బెల్లం సరిపోలేదని. ఇదిగోండి, మళ్ళీ కొంచెం బెల్లం కలిపినాక ముద్ద కడుతుంటే వస్తుంది. ఇలా గట్టిగా అని వదిలేసామంటే ముద్దగా అవ్వాలి. అలా వచ్చిన తర్వాత నేను కొంత పిండిని పక్కన పెట్టుకొని కొంత పిండిని మాత్రమే కలుపుకుంటున్నాను. ఈ పిండిని నెయ్యి వేసుకొని కొంచెం కొంచెంగా కలుపుకోవాలి. తగినంత నెయ్యి వేసుకోవాలి. దీంట్లో నెయ్యి ఖచ్చితంగా ఎక్కువ పడుతుంది. నూనె అలాంటివి వేస్తే టేస్ట్ ఉండదు, స్మెల్ పోతుంది, మంచిగా కూడా అనిపించదు. 2 రోజులకే పిల్లలు కూడా ఇష్టంగా తినలేరు. ఇలా నెయ్యి వేసుకొని మంచిగా దాన్ని మొత్తం నెయ్యి అంతా పిండికి సరిపోయేలాగా వీలయ్యేలాగా నెయ్యి వేసుకోవాలి.
కలుపుకొని ఉండగట్టడానికి
ఎంత అవసరమైతే అంత వేసుకోవాలి. నెయ్యి ఎక్కువే పడుతుంది ఈ రెసిపీకి, బట్ చాలా హెల్దీ అన్నమాట. చూసారా ఎంత మంచిగా ఉండలు వస్తున్నాయో. ఇలా ఉండలన్నీ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ ఉండలు ఎప్పుడు కావాలంటే అప్పుడు తినచ్చు అనమాట. పిల్లల స్నాక్స్ బాక్స్లో కూడా వేయచ్చు. నేను కొంచెం పక్కన పిండి పెట్టాను కదండి, అది మా వారి కోసం. ఆయన ఉండలు కాకుండా ఇలా ఇష్టపడతారనమాట. ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇలా కప్లో కొంచెం పిండి వేసుకొని నెయ్యి వేసుకొని కలుపుకున్నామంటే సరిపోతుంది. దీనివల్ల స్మెల్ కూడా రాదు. నెయ్యి ఒక 10-15 డేస్ ఇలా కలిపింది కొంచెం ఫ్లేవర్ మారుతుంది. అదే ఇలా పిండిని కొంచెం కప్లో తీసుకొని వేసుకున్నామంటే ఫ్లేవర్ మారదు. ఈ పిండిని ఒక కంటైనర్లో పెట్టుకున్నామంటే చాలా రోజులు స్టోర్ ఉంటుంది, చాలా బాగుంటుంది కూడా. ఎప్పుడు కావాలంటే అప్పుడు నెయ్యి వేసుకొని కలుపుకొని తినేయచ్చు. ఈ రోజుకి ఇంతే, బాయ్ బాయ్. మీకు ఈ రెసిపీ ఎలా అనిపించిందో కామెంట్ చేయండి.